Pradeep Machiraju star anchor. చాలా కాలంగా బుల్లితెరపై ఆయన హవా నడుస్తోంది. సడన్ గా యాంకరింగ్ మానేసిన pradeep machiraju ఏం చేస్తున్నారో ఒక వీడియోతో వెలుగులోకి వచ్చింది. అబ్బాయిలు యాంకర్గా సక్సెస్ కావడం అంత ఈజీ కాదు. కానీ pradeep machiraju బుల్లితెరపై సంచలనాలు చేశారు. ఒక దశలో సుమ కనకాలకి పోటీ ఇచ్చిన ఏకైక మేల్ యాంకర్ ఎవరంటే pradeep. గడసరి అత్త సొగసరి కోడలు షో pradeepకి ఫేమ్ తెచ్చింది. ఏళ్ల తరబడి ఆ గేమ్ షోలో pradeep యాంకరింగ్ చేశారు. pradeep machiraju హోస్ట్గా ప్రసారమైన కొంచెం టచ్లో ఉండే చెప్తా విశేష ఆదరణ ఉంది. ఇక ఢీ షోలో pradeep యాంకరింగ్ నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. డాన్స్ రియాలిటీ షో డీకి pradeep యాంకర్గా చాలా కాలం చేశారు. సుధీర్ హైపర్ ఆది ఎంట్రీతో ఢీ షో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది. సుధీర్ pradeep ఆది కాంబోలో సూపర్ సక్సెస్ అని చెప్పాలి. వీళ్ళ ముగ్గురు కామెడీ చేస్తుంటే పగలబడి నవ్వడం ప్రేక్షకుల వంతు. కాగా pradeep సడన్ గా బుల్లితెరకి దూరం అయ్యారు. ఇక pradeep ఢీ షోలో కనిపించడం లేదు. ఆయన స్థానంలో నటుడు నందు వచ్చారు. ఢీతో పాటు ఇతర షోలో కూడా pradeep కనిపించడం లేదు. ఈ క్రమంలో pradeep యాంకరింగ్కి గుడ్ బై చెప్పేశారనే టాక్ వస్తోంది. ఈ ఊహాగానాల మధ్య pradeepకి సంబంధించిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. pradeep జిమ్లో విపరీతంగా కష్టపడుతున్నారు. అతడు కండలు తిరిగిన శరీరం కలిగి ఉన్నాడు. pradeep మేకోవర్ షాక్ ఇస్తోంది. ఆయన లుక్ ఆకట్టుకుంటోంది. దీంతో pradeep తన నెక్స్ట్ మూవీ కోసమే ఇలా మేకోవర్ అవుతున్నారనే వాదన వస్తోంది. గతంలో పలు చిత్రాల్లో pradeep చిన్న చిన్న క్యారెక్టర్స్ చేశారు. 30 రోజుల్లో ప్రేమించడం ఎలా చిత్రంతో హీరో అయ్యారు. ఆ మూవీ పర్వాలేదు. హీరోగా చేసిన యాంకరింగ్ పర్వాలేదు. ఈ మూవీ ఫలితం అనంతరం pradeep వెండితెర జోలికి పోలేదు. మళ్ళీ ఇప్పుడు యాంకరింగ్ వదిలేసి బాడీ పెంచుతున్న pradeep సినిమా కోసమే కావచ్చు. అయితే ఫ్యాన్స్ మాత్రం సినిమాలు గినిమాలు మనకెందుకు భయ్యా, హాయిగా యాంకరింగ్ చేసుకుందాం, మీరు మళ్ళీ బుల్లితెరకు వచ్చేయండి అని ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. అసలు మ్యాటర్ ఏంటో తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.